ఈరోజు జూపాడు బంగ్లా గ్రామంలో ఎరకల కాలనీలో దాదాపు 15 నుంచి 20 కుటుంబాలు గత 40 సంవత్సరాల నుండి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వారు అనేక ఇబ్బందులు పడి అత్యంత నిరుపేదలు. ఈ మండలంలో ఎవరైనా నిరుపేదలు ఉన్నారంటే వాళ్ళేదో జీవనభృతి కోసం వివిధ గ్రామాలు తిరుగుతూ వాళ్ళ వ్యాపార కోసం చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ కనీసం త్రాగడానికి త్రాగునీరు లేనటువంటి పరిస్థితి ఉన్నది. వీధి లైట్లు లేవు, సీసీ రోడ్లు లేవు. ఈ మండలంలో ఈ గ్రామంలో అన్ని లైన్లకు సీసీ రోడ్లు ఉన్నాయి తప్ప ఆ లైన్లో మాత్రమే సీసీ రోడ్లు లేవు. కాబట్టి పేదలకు ఈరోజు పేదల ప్రభుత్వం పేదల కోసం ఎంతో కొంత కృషి చేయాలా, నిధులు విడుదల చేయాలా. ముఖ్యంగా వీళ్ళు అణగారిన వర్గాలు, ఎస్టీలు, దళితులు, కాబట్టి వీళ్ళ పక్షాన ఖచ్చితంగా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఆ కాలనీ మొత్తం కూడా బురదమయంతో అనేక విధాలుగా ఏమి పూరి గుడిసెల్లో వాళ్ళు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా పూరి గుడిసెల్లో ఇంత ఇంత గుడిసెల్లో ఈరోజు వాళ్ళు నివాసం ఉంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళను చైతన్యవంతం చేసి వారిని విద్యా వైపు ఒక విద్యార్థులను కూడా సమాయత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పక్కలే ట్యాంకు కూడా దాన్ని శుభ్రం చేసి ఆ కాలనీలో BC colony, SC colony, ST కాలనీలకు సంబంధించినటువంటి త్రాగునీటి ఇబ్బంది ఆ ఏరియాలో చాలా ఉంది. కాబట్టి ఆ త్రాగునీటి సమస్య కూడా తీర్చాలని మేము సిపిఐగా కోరుతా ఉన్నాం. ఎంపీడీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారు కూడా సమయం ఇచ్చారు. కాబట్టి ఆ సమయం లోపల ఏదైతే జూపాడు బంగ్లా గ్రామం